మోడీ ప్రభుత్వం ఆర్థికంగా మహిళలను ఆదుకునేందుకు ఎన్నో రకాల పథకాలను అయితే తీసుకొస్తూ ఉంది. ఇప్పుడు రీసెంట్గా మహిళలకు కూడా మరో కొత్త పథకాన్ని ఈ జనవరి ఇరవై ఆరో తేదీ నుంచి ప్రారంభించాలని అన్ని ఆలోచనలు చేసి ప్రభుత్వం అయితే ముందుకు వెళుతుంది. ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి బడ్జెట్ సమావేశాలు ఉన్నందున ఈ పథకాన్ని ముందుగానే ప్రారంభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సో వివరాలకు వెళదాం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతులకు మోడీ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల్లో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అయితే ఒకటి. ఇప్పుడు సార్వత్రిక ఎన్నికలు అనేవి జరుగుతున్న నేపథ్యంలో, జరగబోయే నేపథ్యంలో మోడీ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకోబోతుంది. దేశంలోని మహిళలు రైతులుగా ఉన్న వారందరికీ కూడా శుభవార్త అయితే చెప్పనుంది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద స్కీమ్ ద్వారా రైతులకు అందించే ఆర్థిక సాయాన్ని ప్రత్యేకంగా మహిళా రైతులకు రెట్టింపు చేసే విధంగా ఆలోచనలు ఉన్నట్టు తెలుస్తుంది. మహిళా రైతులందరూ కూడా పన్నెండు వేలకు ఈ డబ్బులు అనేవి అందించాలని కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు ఓ నివేదికలో అయితే సమాచారం అయితే అందింది. అయితే ఈ ఆలోచనను పార్లమెంట్ ఎన్నికలకు ముందు మహిళా ఓటర్లను ఆకర్షించే విధంగా ఉందని తెలిసినట్లు కొన్ని కథనాలు అయితే పేర్కొనింది. ఈ ప్రణాళికను మనకి ఫిబ్రవరి ఒకటిన బడ్జెట్లో ప్రక ప్రకటించే అవకాశాలు కూడా ఉన్నాయని తెలుస్తుంది. ఇది ప్రకటించినట్లయితే ప్రభుత్వానికి అదనంగా పన్నెండు వేల కోట్ల రూపాయల ఖర్చు అనేది పెరుగుతుందని బడ్జెట్ ప్రతిపాదనలో చర్చించినట్లు తెలుస్తుంది. అయితే మహిళా ఓటర్లను ఆకర్షించే విధంగా కేంద్రం ఇలాంటి ప్రణాళిక ఎప్పుడూ కూడా చేపట్టలేదు. గ్రామీణ ప్రాంతాల్లో మహిళలకు సాధికారత కల్పించే విధంగా ఈ రెట్టింపు చేయనున్నట్టు తెలుస్తుంది. ఈ సాయం పెంచే అంశాలపై ఆలోచిస్తుందని ప్రభుత్వం నుంచి అయితే సమాచారం అయితే అందుతుంది. దీంతో మనకి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళ ఎవరైతే వ్యవసాయం కూలీ నిమిత్తం వాళ్ళ పేరు మీద పొలం పాస్బుక్, అదేవిధంగా Aadhaar card, PAN card, bank account link అయి ఉంటే మాత్రం వాళ్ళకి పీఎం కిసాన్లో నమోదు చేసుకున్న ఉన్నట్లయితే ఈసారి వాళ్ళకి ఆరు వేలు కాకుండా పన్నెండు వేల రూపాయలు అయితే జమ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏడాదికి మనకి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే కేంద్రం డబ్బులు అనేవి విడుదల చేస్తుంది. సో దీన్ని పన్నెండు వేల రూపాయలకు పెంచితే ఒకటో ఒక విడతలో మనకి నాలుగు వేల రూపాయలు అయితే అందుతాయి. మూడు విడతలుగా పన్నెండు వేల రూపాయలు అయితే అందుతాయి అన్నమాట. సో ప్రజెంట్ ఎవరైతే మహిళా ఓటర్లు ఉంటారో వాళ్ళని ఆకర్షించే విధంగా ఈ పథకాన్ని తీసుకొస్తున్నారని అయితే మనకి కొన్ని కథనాలు అయితే తెలుపుతున్నాయి. మరి ప్రత్యేకంగా దీనికి సంబంధించి బడ్జెట్ కేటాయించిన తర్వాత అసలు విషయం అనేది బయటకు వస్తుంది. ఒకవేళ ఇదనేది ఒక పుకారుగా చూస్తే మాత్రం ఈ పథకం అనేది అమల్లో ఆ వచ్చే డబ్బులు అనేవి రాకపోవచ్చు. అందరికీ కూడా ఇప్పుడు మహిళా రైతు కానీ పురుషులు కానీ ఎవరైనా కానీ రైతులు అనబడి ఉంటే వాళ్ళకి పీఎం కిసాన్ ద్వారా ఏటా మనకి ఆరు వేల రూపాయలు అందిస్తున్న విషయం అందరికీ విదితమే. సో ఇది ఇప్పుడున్న అప్డేట్. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి.